మీ ఫస్ట్ ఫిల్మ్ చాలా daring concept, but it didn't work, but it has got a very daring and little progressive concepts ఉన్నాయి.
అవును.
మీరు అల్లు అరవింద్ గారిని ఎలాగ ఏ పాయింట్ దగ్గర ఇంప్రెస్ చేశారు?
యాక్చువల్గా నేను ఫస్ట్ బన్నీవాస్ గారికి చెప్పాను సార్ కదా. వాసు గారు లైన్ వినంగానే ఆయన ఇమ్మీడియట్లీ ఇదేదో చాలా అవుట్ ఆఫ్ the box ఐడియాలో ఉంది, దీన్ని డెఫినెట్లీ వర్కౌట్ చేద్దామని ఆయన విని ఓకే చేశారు. తర్వాత ఆ లైన్ వాసు గారే అరవింద్ గారికి చెప్పారు, ఇలా ఒక అబ్బాయి వచ్చి నాకు ఈ కథ చెప్పాడు అని చెప్పి. తర్వాత నేను అరవింద్ గారికి ఒకరోజు ఫుల్ నెరేషన్ చెప్పాను. ఆయన ఫుల్ నెరేషన్ వినంగానే ఆయనకి ఇమ్మీడియట్లీ నచ్చింది. అండ్ ఆయన చెప్పడం ఏంటంటే, ఆయన వినంగానే చెప్పిన మాటలు ఏంటంటే, హీరో హీరోయిన్ ట్రాక్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, మదర్ ట్రాక్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంది, so definitely it's something that we should try. But అయితే ఇది కత్తి మీద సాము లాంటిది ఇది, కానీ మనం ప్రయత్నిద్దాం, ఎందుకంటే ఇది చెప్పాల్సిన మ్యాటర్, తీయాల్సిన సినిమా, కొత్తగా ఉంది, ఇంతకుముందు ఎవరు ఇలాంటి ట్రై చేయలేదు, సో బాగుంది చేద్దాం అన్నారు.